మన రక్షకుడైన విమోచకుడైన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు నామములో సహోదరులు సహోదరులు ప్రభు ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ఈ దినము పుట్టినరోజు పెళ్లిరోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా దేవుడు బహుగా దీవించునుగాక. ఈ దినము దైవ మర్మములు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులు ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయ మగుటకు వృద్ధి పొందుచున్నది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 20-21 వచనాలు. నేను క్రైస్తవుడనైన పిమ్మట హృదయమునందు గల ఆకలి వలన వివిధ స్థలములకు తిరుగుచు వివిధ దేవాలయములకు వెళ్ళుచుంటిని. మహా గొప్ప గుడి ఏదైనా కనబడినప్పుడు మనస్సులో అక్కడికి వెళ్ళిన తృప్తి పడుదును అని అనుకొనుచుంటిని. మందిర కట్టడము ఎంత పెద్దదైనను, అక్కడ బోధకులు ఎన్ని యోగ్యతా పత్రములు పొంది ఉండినను, అక్కడ ఎంత గంభీరమైన వాయిద్యములు ఉండినను, నా ఆకలి తీరకయే ఆ కట్టడమును విడిచి వచ్చుచుంటిని. 2 సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాటి ఉదయమున వాంకోవర్ నగర వీధులలో షికారుకు వెళ్ళి తిని. అక్కడ ఒక చిన్న కుటీరము కనబడెను. సాధారణముగా క్రైస్తవ ఆరాధన జరుగు స్థలములు పెద్ద పెద్ద రాతి భవనములు. ఇది ఒక చిన్న కుటీరము. ఈ ఆదివారం ఆరాధనకు ఇక్కడికి పోయేదను అని తలంచి లోపల ప్రవేశించి తిని. ముఖము కాంతితో ప్రకాశించుచున్న ఒకరు వచ్చి నాకు శుభము చెప్పిరి. మిమ్మును చూచుట నాకెంతో సంతోషము అనుచు నా పేరేమని కూడా విచారింపక లోపలికి రమ్మనుచు, ఇక్కడ కొందరే విశ్వాసులు కూడుకొందురు గాని వారందరూ ప్రభువును ప్రేమించువారే అనెను. ప్రతి వారి దగ్గర బైబిల్ ఉండెను. ఈ చిన్న కుటీరమునందు నేనెంతో సంతోషముగా ఉంటిని. నిజమైన విశ్వాసుల మధ్యనే దేవుని సాన్నిధ్యము అనుభవించగలము. అయితే దుఃఖకరమైన విషయం ఏమనగా, అనేక పట్టణములందు విశ్వాసులకు నిజమైన సహవాసము దొరుకునట్టి స్థలములే లేవు. ప్రజలు తృప్తి పొందకుండుటకు ఇదే కారణం. మన ఆకలి ఎప్పుడు ధారాళముగా తీర్చబడుననగా దేవుని మందిరము యొక్క పరలోక మర్మమును గ్రహించి దేవుని బిడ్డలతో కూడుకొని దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినప్పుడే. అయ్యో, అనేక మంది విశ్వాసులకు దేవుని నిజమైన మందిరం అనగా ఏమో తెలియకున్నది.
వారు ఒక కట్టడమును సంఘమని పిలుచుచున్నారు. ఇది సెయింట్ జాన్స్ చర్చ్, ఇది సెయింట్ లూక్స్ చర్చ్ అని ఈ విధముగా చెప్పుచున్నారు. ఆ కట్టడం ఒక చర్చ్ కానేరదు. విశ్వాసులైన మనము కూడినప్పుడు మనమే సంఘమగుచున్నాము. దేవుని మందిరమునందు దొరుకునట్టి సారములో మన యొక్క నిండు భాగమును మనము తీసుకొనినప్పుడే మన ఆకలి దప్పులు సంపూర్ణముగా తీరును. ప్రభువును ఆరాధించుచు చూచుచు ఆయనను భుజించుచుండగా ఆయన యొక్క సాన్నిధ్యము అంతకంతకు అధికముగా మనకు గ్రాహ్యమగును. అప్పుడే మనము ఈ లోకమునకు మేలైన ఉప్పు యొక్క రుచిని ఇవ్వగలము. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. బాణములను పట్టుకొనుము, నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందు నిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి, నీవు 5 మారులైనా 6 మారులైనా కొట్టిన ఎడల సిరియనులు నాశనమగు వరకు క్షమించండి, నీవు వారిని హతము చేసి యుందువు. రెండో రాజుల గ్రంథం 13వ అధ్యాయం 18, 19 వచనాలు. ఈ మాటలోని సందేశం ఎంత సూటిగా కనిపిస్తున్నది. యెహోయాషు తాను చేయవలసిన పనిని రెండవసారి మూడవసారి కూడా చేసినందుకు మురిసిపోయి ఉండవచ్చు. అతని దృష్టిలో ఇది విశ్వాస కార్యమే. అయితే దేవుడు దైవజనుడు అతడు మధ్యలో ఆపినందుకు చాలా నిరుత్సాహపడ్డాడు. అతనికి కొంత దొరికింది, చెప్పాలంటే చాలా దొరికింది. పరీక్షలో అతడు ఎంతవరకు నమ్మి ఆశించాడో అంతవరకు దొరికింది. కానీ అతనికి దక్కాలని ప్రవక్త ఆశించినదంతా అతడు పొందలేకపోయాడు. ఆశీర్వాదంలోనూ వాగ్దానంలోనూ ఉన్న పరిపూర్ణతలోని అర్థం అతనికి తెలిసి రాలేదు. మనుషులందరూ పొందగలిగే దానికంటే ఎక్కువే పొందాడు కానీ దేవుడు ఇవ్వగలిగిన దాన్నంతటినీ పొందలేదు. మన జీవితాల్లో ఇది ఎంత ఉపయోగకరమైన సందేశం! ఈ దేవుని వాక్యం హృదయాన్ని ఎంతగా పరిశోధిస్తుంది. చివరిదాకా ప్రార్థన చేయడం అనేది ఎంత ముఖ్యం. వాగ్దాన పరిపూర్ణతను, నమ్మికగల ప్రార్థన వల్ల లభించే అన్ని దీవెనలను సొంతం చేసుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం.
పౌలు రాసిన వాటిల్లో ఇంతకంటే నొక్కి వక్కానించిన మాటలు మరెక్కడా కనబడవు. ప్రతి మాటలోనూ అనంతమైన ప్రేమ, ప్రార్థించే మన పట్ల గొప్ప కార్యాలు చేయగల శక్తి ఇమిడి ఉన్నాయి. అయితే ఒక షరతు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం ఆయన్ను ఎంతవరకు చేయనిస్తే అంతవరకు చేస్తాడు. మనలను రక్షించి తన రక్తంలో కడిగి తన ఆత్మ మూలంగా మనలను శక్తిమంతుల్ని చేసి అనేకమైన శోధనల్లో కాపాడిన దేవుని శక్తి మన పక్షంగా అత్యవసర పరిస్థితుల్లో అన్ని ఆపదల్లో పనిచేస్తుంది. అందరికీ వందనాలు. Thank you.